యూట్యూబర్ sai Krishna, అదేవిధంగా prasad tech in Telugu, వీళ్ళిద్దరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి ఫాలోయింగ్ ఉంది, అదేవిధంగా మంచి పేరు ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎలిగేషన్ వేసుకోవటం జరిగింది. sai Krishna Prasad టెక్ ఇన్ని ఉద్దేశించి ఒక వీడియో పెట్టడం జరిగింది. అదేవిధంగా దానికి రిప్లైగా prasad tech in Telugu ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ రెండు వీడియోలు ఇద్దరు ప్రైవేట్లో పెట్టుకోవడం కూడా జరిగింది. వీళ్ళిద్దరి మధ్యన ప్రాబ్లం ఏంటి, ఎవరి వర్షన్ ఏంటి, ఎవరి వర్షన్ కరెక్ట్ అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. sai Krishna వర్షన్ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. sai Krishna గురించి మాట్లాడుకోవాలంటే గతంలో ఆయన ఒక సహాయం కావాలని చెప్పి గతంలో ఒకసారి వీడియో చేశాడు, వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడో. యూట్యూబ్ క్రియేటర్ల కోసం కంటెంట్ బాగా అందించాలని చెప్పి కెమెరాలు, మైకులు, సిస్టాలు అన్నీ భారీగా కొనడం జరిగింది, పెట్టుబడి పెట్టాడు. సో బిజినెస్లో కూడా ఏదో లాస్ వచ్చినట్టు ఉంది అప్పుడు. అప్పుడు నా పరిస్థితి ఏం బాగాలేదు, కరోనా టైంలో అనుకుంటా, అప్పుడు పరిస్థితి ఏం బాగాలేదు. సో నాకు యూట్యూబ్లో కంటెంట్ చేసే వాళ్ళందరికీ నేను ఎంతో కొంత మంచి కంటెంట్ అందించాను కాబట్టి నాకు హెల్ప్ చేయండి అని కోరితే చాలామంది హెల్ప్ చేశారు. అందులోంచి బయటకు వచ్చేటప్పుడు ఇప్పుడు మళ్ళీ అటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళాడు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇతను ఒక కంపెనీ పెట్టాడు, ఈ sai Krishna అనే పర్సన్ ఒక కంపెనీ పెట్టాడు. సో ఆ కంపెనీ లాస్లో ఉంది. ఇతను మళ్ళీ ఈ prasad tech in Telugu దగ్గరికి వెళ్ళి హెల్ప్ కావాలని చెప్పి అడిగాడంట. అతను అతను ఏం చెప్పాడు ఈ సాయికృష్ణకి, నా పరిస్థితి ఇప్పుడు ఏం బాగాలేదు, నేను ఒకరిని మోసపోయాను నాలుగు కోట్ల వరకు, ఇప్పుడు నేను ఏ హెల్ప్ చేయలేను, దయచేసి ఏమనుకోవద్దు అని చెప్పి పంపేశాడంట ఈ సాయికృష్ణ. sai Krishna వెళ్ళిపోయి ఏం చేశాడు, ఈ prasad tech in Telugu మీద ఒక వీడియో చేసి పెట్టాడు. నేను పలానా యూట్యూబ్ క్రియేటర్ దగ్గరికి వెళ్ళాను, పేర్లు ఇలాంటివి ఏం ప్రస్తావించుకోకుండా, నాకు పరిస్థితి ఏం బాగాలేదు, నా సిచ్యువేషన్ ఇదే అని చెప్పుకుంటే, నువ్వు గతంలో అడుక్కున్నావు కదా, అదేవిధంగా యూట్యూబ్లోకి వెళ్ళి అడుక్కో, మళ్ళీ ఫాలోవర్స్ డబ్బులు ఇస్తారు, ఆ పని చెయ్యి అని చెప్పి పంపినట్టు sai Krishna ఆ prasad tech in Telugu మీద అతని పేరు చెప్పుకోకుండా అతని ఉద్దేశం వచ్చేటట్టే వీడియో పోస్ట్ చేశాడు. అతని కుటుంబ సభ్యుల్ని అది ఇది కొంచెం కించపరిచేటట్టు మాట్లాడడం జరిగింది sai Krishna. sai Krishna వర్షన్ అయితే అది. sai Krishna వీడియో పోస్ట్ చేసిన తర్వాత అతనికి రిప్లై వీడియోగా prasad tech in Telugu ఒక వీడియో పోస్ట్ చేశాడు. యాక్చువల్గా ఈ sai Krishna నా దగ్గరకు వచ్చాడు, డబ్బులు అడిగాడు, నా సిచ్యువేషన్ బ్యాడ్గా ఉంది, నన్నే ఒక ఫ్రెండ్ నాలుగు కోట్లు మోసం చేశాడు, సో దానివల్ల నా ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అయింది, ఇప్పుడు ఆ అప్పు తీర్చడంలోనే నాకు టెన్షన్గా ఉంది. అంతేకాదు నేను గతంలో sai Krishna ప్రాబ్లంలో ఉన్నప్పుడు సమ్ అమౌంట్ హెల్ప్ చేశాను, నేను ఎప్పుడూ చెప్పుకోలేదు. అదేవిధంగా sai Krishna దగ్గర పనిచేసే ఎంప్లాయీకి ఏదో బాగోపోతే అతను కూడా హెల్ప్ చేశాను, ఎప్పుడూ బయటికి చెప్పుకోలేదు. సో మళ్ళీ నా దగ్గరకు వచ్చి నా పరిస్థితే బాగోలేనప్పుడు నన్ను వచ్చి అడిగి అడిగింది కాకుండా నా మీద ఎలిగేషన్ వేస్తూ నన్ను కిందకి దింపే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి prasad tech in Telugu ఆయన ఒక వీడియో పెట్టాడు. ఈ ఇద్దరు వర్షన్లో విన్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు ఎటువంటి డౌటు లేదు, sai Krishna చేసింది తప్పు. ఎందుకు, గతంలో ఒకసారి ఇబ్బంది పడ్డాడు, ఇబ్బంది పడ్డ తర్వాత ఏం నేర్చుకున్నాడో దాని నుంచి నాకు నష్టపోయాను నేను, సో మీరు అందరూ హెల్ప్ చేయండి అంటే చాలామంది ముందుకొచ్చి హెల్ప్ చేశారు. మళ్ళీ అదే స్టేజ్లోకి వచ్చి మళ్ళీ నాకు హెల్ప్ కావాలని చెప్పి అడుగుతున్నాడు. Prasad tech in దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడిగాడు, ఇవ్వనన్నాడు. ఇవ్వనన్నాడు కాబట్టి బయటకు వచ్చి వీడు చేసిన స్కామ్లన్నీ బయట పెడతాను అంటున్నాడు. అంటే ఒకవేళ prasad tech in Telugu కనుక హెల్ప్ చేసి ఉంటే కనుక ఆయన ఏదైనా స్కాములు చేసి ఉంటే బయట పెట్టడం, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఆ స్కామ్లన్నీ బయట పెడతాను అని చెప్పి అంటున్నాడు. అంటే ఇతను కరెక్ట్గా ఉన్నట్టేనా? మళ్ళీ యూట్యూబ్లో వీడియో పెట్టి నాకు మీరు అందరూ హెల్ప్ చేయండి ఫాలోవర్స్ అందరూ, మళ్ళీ నేను ఆ డబ్బు వెనక్కి ఇచ్చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. సిగ్గు శరం ఉండాలి, సిగ్గు శరం ఉండాలి. లిటరల్గా నేను ఇదే మాట అంటా. ఒకప్పుడు sai Krishna తనకి హెల్ప్ కావాలి అని చెప్పు చెప్పినప్పుడు ఒక వీడియో పెడితే తన ఫోన్పే నెంబర్ ఏదో వచ్చింది, నేను అమౌంట్ కొడదాం అనుకుంటే సో మర్చిపోయి కొట్టలేదు, నిజంగా కొట్టలేదు. అప్పుడు కొట్టకోకుండా మంచి పని చేశాను అనుకుంటున్నాను. యూట్యూబ్లో మీరు ఎవరినన్నా ఫాలో అయ్యి ఇష్టపడి వాళ్ళ కంటెంట్ని ఇష్టపడి ఫాలో అయితే కనుక వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా, నాకు డబ్బులు కావాలి ఫోన్పే చేయండి మళ్ళీ నేను తిరిగి ఇచ్చేస్తానంటే డబ్బుల విషయంలో మాత్రం ఎవడో తిరిగిస్తాడని చెప్పి నమ్మొద్దు. మీరు కరిగిపోయి వాళ్ళ ఏడుపులకి బాధలకి కరిగిపోయి డబ్బులు కొడితే కనుక ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ వస్తూనే ఉంటారు, పెడతానే ఉంటారు. వీళ్ళిద్దరూ మంచి పొజిషన్లో ఉన్నారు, మంచిగానే చదువుకున్నారు. ఇటువంటి వ్యక్తులే ఇలా తయారయ్యారంటే ఇంకా చిల్లర బ్యాచ్ చాలా మంది ఉన్నారు యూట్యూబ్లో. ఎమోషనల్ డ్రామా నడపడంలో దిట్టలు ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి పెడతారు మళ్ళీ. Prasad tech in Telugu Sai Krishnaకి క్లియర్గా చెప్పాడు, నా పరిస్థితే బాగాలేదు, నేను హెల్ప్ చేయలేను, గతంలో నీకు చాలాసార్లు హెల్ప్ చేశాను, ఇప్పుడైతే చేయలేను అని చెప్పాడు. ఆ చెప్పినప్పుడు ఏం చేయాలి? ఈయన వేరే ఎవరినొకరిని ఎత్తుక్కోవాలి. అంతేగాని యూట్యూబ్లో ఒక వీడియో పెట్టేసి ఆయన్ని డీఫేమ్ చేసేద్దాం అని చెప్పి పూర్తిగా ఈయన డీఫేమ్ అయిపోయే పరిస్థితుల్లోకి వచ్చేసాడు. చాలా మంది క్రియేటర్స్ ఈయన వీడియోలు ఫాలో అయ్యి పైకి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అదంతా పోగొట్టేసుకుంటున్నాడు. మోరోవర్ ఇంకో విషయం ఏంటంటే sai Krishna ఏమి మనకేమో ఊరికనేమీ చెప్పలేదు. ఆయన మానిటైజేషన్ ఆన్ చేసుకుంటే వీడియోలు పెట్టేవాడు. ఒక కోర్సు ఒకటి పెట్టి ఐదు వేలు రెండు వేలు అమౌంట్ పెట్టి అమ్ముతున్నానని చెప్పి ప్రచారం చేసుకునేవాడు. మొత్తం సేవ చేశాను, యూట్యూబ్లో ఉన్న క్రియేటర్స్ అందరూ నా వల్లే ఎదిగారు అనే భ్రమలో sai Krishna ఉన్నాడేమో బహుశా.